రెండవది, మీరు గెలవడానికి చేసే రాజకీయం తప్పితే ప్రజల్ని గెలిపించే రాజకీయం బీజేపీకి తెలియదు. అది ప్రజలు తిరగబడ్డ రోజు అర్థమవుతుంది. ఏ నేపాలో, ఏ శ్రీలంకనో, లేకపోతే ఏ బంగ్లాదేశో అట్లా అయినప్పుడు అర్థమవుతుంది. కానీ
దయాకరన్న, ఈ మాట సిగ్గుపడాలి, మనము సిగ్గుపడాలి ఇష్యూలో. ఎందుకు చెప్పనా, మీరు ఆ మాట అన్నారు చూశారా, జెన్జీ మాట్లాడుతున్నారు, మీరు తిరగబడుతున్నారు అని. అక్కడ ఏం జరిగింది తెలుసా మీకు? బంగ్లాదేశ్లో ఏం జరిగింది తెలుసా? మా నేపాల్లో? అంటే మీరు భారతదేశంలో అల్లకల్లోలం చేయాలన్న ఆలోచన మీది. ప్రశాంతంగా ఉన్న భారతీయులను విడగొట్టాలని చూస్తున్నావా దయాకరన్న? అక్కడ పరిస్థితి ఇక్కడ తీసుకురావాలన్నా? ఇక్కడ భారతదేశము అభివృద్ధి చెందుతున్నది, ఇక్కడ నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగింది, అది మీకు నచ్చలేదా? జంజీ కావాలంటున్నావా? అంటే ఏంటిది నీ ఉద్దేశము? ఇది ఒక పాకిస్తాన్ లాగా కావాలనా మీ ఉద్దేశము? ఏం మాట్లాడుతున్నావు దయాకరన్న? కనీసము ఇప్పటిదాకా కౌంటర్ వేస్తున్నా, కానీ ఇక్కడ ఎంత ఘోరంగా మాట్లాడుతున్నావు అంటే విప్లవం వస్తుందా? ప్రజలు తిరగబడతారా? దేనికోసం? నీ మీద తిరగబడతారు, మీ మీద, మీరు రాహుల్ గాంధీ మీద. అది మొదలేసి ఇక్కడ జంజీలు తీసుకొస్తాము అనే మాట మాట్లాడుతున్నావు చూసినావా? అది చాలా తప్పుడు మాట మాట్లాడుతున్నావు దయాకరన్న. మీరు మీకు ఇప్పటికి కూడా మర్యాద ఇస్తున్నా, మీకు ఇప్పటికి కూడా మర్యాద ఇస్తున్నా, కానీ ఇలాంటి మాటలే ఇలాంటి మాటలే కాంగ్రెస్కు తిరోగమనము, ఇలాంటి మాటలే కాంగ్రెస్ అధో పాతాళానికి పోతున్నది. ఇలాంటి మాటల వల్లనే మిమ్మల్ని చీకొడుతున్నారు. ఇది మీకు అర్థం చేసుకోండి, అది మీరు అర్థం చేసుకోవడం లేదు. దయాకర్ అన్న, మీరు మంచి వ్యక్తి కాదని అంటలేను, కానీ ఇలాంటి మాటలే పార్టీని మిమ్మల్ని అదో పాతాళానికి తీసుకెళ్తున్నాయి.
ఒక మాట మాత్రం వాస్తవం, ఇప్పటికీ ఒకే ఒక్కడు రాహుల్ గాంధీ బీజేపీకి మోదీకి నిద్ర పట్టకుండా చేస్తున్న పరిస్థితి మనం గమనించాల్సిన అవసరం ఉంది. అందుకనే పిచ్చి పిచ్చిగా ట్రోల్స్ చేస్తారు, గాంధీని విమర్శిస్తారు, నెహ్రూను విమర్శిస్తారు. నిర్లజ్జగా నిస్సిగ్గుగా వాళ్ళు మాట్లాడుతున్న తీరు చూస్తే అందరు కూడా ముక్కున వేలేసుకుంటున్న పరిస్థితి ఉన్నది.
మరి దయాకర్ అన్న ట్రోల్ చేస్తున్నారంటే మరి ఆయన మాటలు మాట్లాడే మాటలు ఎట్లున్నాయి?
మీరు అదే అర్థం చేసుకుంటలేరు కదా. ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే అర్థం కాదు. మాట్లాడుతూ మాట్లాడుతూ రెండు నిమిషాల తర్వాత ఏం చెప్తాడో ఆయనకే అర్థం కాదు, ఎటో పోతాడు. ఆ ట్రోల్ ఎందుకైతున్నాయి మరి? అదే ట్రోలు మోడీ మీద ఎందుకైతే లేవు, అదే ట్రోలు ఇంకొకరి మీద ఎందుకైతే లేవు? అది మీరు అర్థం చేసుకుంటలేరు. ట్రోల్ ఎందుకైతుందంటే ఆయన అజ్ఞానానికి, రాహుల్ గాంధీ అజ్ఞాని కాబట్టి, ఆయన రాహుల్ గాంధీ అజ్ఞాని కాబట్టి ఆయన ట్రోల్ చేస్తున్నారు గాంధీని. గాంధీని ఎవరు విమర్శిస్తలేరు, అది మీరు అర్థం చేసుకుంటలేరు. ఇంకో నెహ్రూను, నెహ్రూ చేసిన పనులు తెలుసు కదా. నెహ్రూ ఎలా ప్రైమ్ మినిస్టర్ అయిందో మీకు తెలియదా? మనకు అందరు తెలిసిన ఇష్యూ కదా. దాని గురించి మళ్ళా విపులీకరించి చెప్పాలా నెహ్రూ గురించి? నెహ్రూ చేసిన పనులు యుఎన్ఓలో మెంబర్షిప్ తీసుకోలే వద్దని, ఎందుకు తీసుకోలేదు? జమ్మూ కాశ్మీర్ కంపు కంపు చేసిండు, అక్సాయ్ చీన్లో అంటే గడ్డి మొలవదు, మనకి అక్కర్లేదు అని చెప్పిండు. ఇన్ని పనులు ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే ఒక గంట సేపు చెప్పొచ్చు నెహ్రూ పనులు, నెహ్రూ చేసిన పనుల గురించి. అందుకే దయాకరన్న, అందుకే కొంచెం ఆలోచించండి.
ఆ రోజు ఇదే పరిస్థితి బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడేటప్పుడు ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఈరోజు బీజేపీతో కొట్లాడేటప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. బ్రిటిష్ వాళ్ళనే లెక్క చేయకుండా ఏ విధంగా పోరాడిన కాంగ్రెస్ పార్టీ బీజేపీ వాళ్ళని ఎందుకు లెక్క చేస్తారు? అది నడుమంత్రంగా వచ్చి మధ్యన ఏదో అధికారం కొరకు అబద్ధాలాడి తన సస్టైనబిలిటీ కొరకు ఇష్టం వచ్చినట్టుగా ఓట్ చోరీ నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్కటి ఎన్నికల జరుగుతున్న సందర్భంలో పదివేల రూపాయలు బడ్జెట్ల నుంచి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఇచ్చి గెలిచి కూడా ఇది మా గెలుపు అనుకుని నిస్సిగ్గుగా ఇలా బాజాప్తా ప్రచారం చేసుకుంటున్న బీజేపీ, ఇంకా మీకు ఇంకా ప్రజలంటే, ప్రజాస్వామ్యం అంటే, రాజ్యాంగం అంటే నమ్మకం ఉందంటే ఓ నమ్ముతాడు.
దయాకరన్న, fifteenth August nineteen forty seven కన్నా ముందు ఉన్న కాంగ్రెస్ వేరు, ఆ విషయం నీకు కూడా తెలుసు. ఆ కాంగ్రెస్ వేరు, ఈ కాంగ్రెస్ వేరు. అక్కడ కాంగ్రెస్ అంటే ఒక టీము, అందరు కలిసి అందరు కలిసి ఆ పార్టీని ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు స్వాతంత్ర ఉద్యమంలో ఉన్నారు. అలా సుభాష్ చంద్రబోస్ కూడా ఉన్నారు, అర్థమైందా? సుభాష్ చంద్రబోస్ కూడా ఉన్నారు, అది కూడా మీరు మర్చిపోయింది, వదిలేద్దాం. ఇంకో ఇష్యూ ఏం చెప్తున్నావు? సస్టైనబిలిటీ గురించి మాట్లాడుతున్నావు. దయాకరన్న, అభివృద్ధి గురించి మాట్లాడింది, చేసింది, చూపించింది ఓన్లీ బీజేపీ పార్టీ. అది మీరు అర్థం చేసుకోండి. సస్టైనబిలిటీ అనేది చూపించింది బీజేపీ. ఇంకొక ఇష్యూ వెరీ సింపుల్గా చెప్తాను మీకు ఇష్యూ. ఇంకో ఇష్యూ చెప్పు, బీహార్. బీహార్లో మేము ఏదైతే ప్రామిస్ చేసినామో ప్రామిస్ను ఎలక్షన్ ముందు చేసామని మరి మీరేం చేసిండ్రన్న? ఆరు గ్యారంటీలు ఆరు నెలల్లో మేము చేస్తామన్నారు. వంద రోజుల్లో చాలా పనులు, అన్ని పనులు అయిపోతాయి అన్నారు. ఫోర్ ట్వంటీ గ్యారంటీ చెప్పారు. ఆరు నెలల్లో ఆరు గ్యారంటీలో ఒక్క గ్యారంటీ చేసిందా? ఒక్క ఉచిత బస్సు తప్ప ఇంకా ఏ గ్యారంటీ మీరు హండ్రెడ్ పర్సెంట్ చేయలేదు, ఏ గ్యారంటీ ఫుల్ఫిల్ చేయలేదు ఇప్పటి వరకు. దాని గురించి ఎందుకు మాట్లాడవన్నా? బీహార్ గురించి మాట్లాడుతున్నావు. ముందు మనది మన గురిగింజ సంగతి చూసుకోవాలి కదా. గురిగింజ గురించి ఫస్ట్ మీరు కింద చూసుకోవాలి, మన కాంగ్రెస్ ఇక్కడ ఏం గ్యారంటీలు ఇచ్చిందని. మీరు బీహార్లో మేము చేశాం కాబట్టికే క్లీన్ స్వీప్ చేయగలం. మీరు ఇక్కడ చేసిండ్రా? ఇక్కడ మీరు ఉన్న గ్యారంటీలు ఏమి చేయలేము మీరు ఇప్పటివరకు. అది మీరు అర్థం చేసుకోండి.
కాబట్టి Rahul Gandhi the hero of the nation today. ప్రపంచమంతా కూడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి రేపు భారత్ కావాలని కోరుకుంటున్న పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా మీ పరిపాలనలో మార్పు తెండి. అట్లీస్ట్ ఏదో ఒక రకంగా మనుషులతోనూ మిషన్లతోనూ గెలిచిన దాన్ని మార్పు కొరకు ప్రయత్నం చేస్తే మిమ్మల్ని గౌరవిస్తారు తప్పితే ఇట్లా ఎలాంటి భేషజాలకు పోకుండా మీరు చేస్తున్న తప్పులతోని ప్రజాస్వామ్యాన్ని వెక్కిరిస్తున్న పరిస్థితి. పైగా ప్రతిపక్ష నాయకులు నచ్చరు మీకు, ప్రతిపక్ష పార్టీలు నచ్చరు. ఇది రాజరికం, నియంతృత్వం, ఫాసిజంలోనే ఇలాంటివి నడుస్తాయి. కాబట్టి రాహుల్ గాంధీని విమర్శించడం అంటే ప్రజాస్వామ్యాన్ని విమర్శించడం అని తెలుసుకుంటే మంచిదని చెప్పి బీజేపీ నాయకత్వానికి హితవు.
ఇక రాహుల్ గాంధీని హీరో ఆఫ్ the nation అన్నాం దయాకర్ దయాకర్ అన్న. అది మీకు నేషన్, మీ he మీకు హీరో కావచ్చు, మీకు హీరో కావచ్చు, కానీ నేషన్కి హీరో కాలేడు ఆయన, ఎప్పుడు కాలేడు. ఆయన జాకీలు పెట్టి జాకీలు బట్టి లేపినా కూడా లేవని వ్యక్తి ఆయన. ఆయన హీరో ఆఫ్ the nation అనేది మీ వరకే, మీ పార్టీ వరకే, కానీ మాకేనాడు కాదు. భారత ప్రజలు ఎప్పుడు కూడా యాక్సెప్ట్ చేయడం లేదు, ఆయన యాక్సెప్ట్ చేస్తలేరు. అది మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి, ప్రైమ్ మినిస్టరు రాహుల్ గాంధీ అన్నారు. ప్రైమ్ మినిస్టర్ను రాహుల్ గాంధీగా చూడాలి. చూడండి, కళ్ళల్లో చూడండి, ఎవరు ఆపుతున్నారు మేము? ఇప్పుడు రాహుల్ గాంధీ పార్లమెంట్లో కూర్చొని నిద్రపోతాడు. పార్లమెంట్లో కూర్చొని మెయిన్ డిబేట్ నడుస్తుంటే నిద్రపోయిండు ఆయన. మరి కలలు కంటుండే ఆయనే పార్లమెంట్లో కూర్చొని ఇట్లా అని కలలు కనుక్కుంటూ ప్రైమ్ మినిస్టర్ అంటే కలలు కంటాడు. మీరు కలలు కానండి, అలా తప్పేం లేదు, కలలు కనొచ్చు, దాని ఏమున్నది, అది పెద్ద ఇష్యూ కాదు. మీరు కలలనే ఉండండి, మీరు రియల్ లైఫ్లోకి రాకండి. ఇంకోటి, మీరు ఓటు చోరీ మాట్లాడుతున్నారు కదా, మరి అదే రాహుల్ గాంధీ ఓటు ఓట్ల ఓటు చోరీ జరిగిన దానికి ఒక అఫిడవిట్ ఇచ్చి కంప్లైంట్ ఎందుకు ఇస్తలేరు ఎలక్షన్ కమిషన్కు? పోని కోర్టుకు ఎందుకు పోతలేడు?
ఈ రెండు పనులు చేయాలి కదా. మరి ఆ రెండు పనులు ఎందుకు చేయడం లేదు అంటే తప్పు మీ దగ్గర ఉందా? మీరు చేస్తున్న తప్పే కదా. ఓట్ చోరీ ఉత్తగానే జంజీలాగా ఏదో లొల్లి చేస్తాను, ఇక్కడ విప్లవాలు గొడవలు చేపిస్తాను, నేను ఒక బంగ్లాదేశ్ని తయారు చేస్తాను, లేదా ఒక పాకిస్తాన్ తయారు చేస్తాను, ఒక నేపాల్ తయారు చేస్తాను అని చెప్పి మీరు మాట్లాడుతున్నారే. అంటే ఓట్ చోరీ ద్వారా ఆ పని చేద్దామనా? ఓట్ చోరీ రియల్గా మీరు హీరో అయితే, మీ వాడు నేషనల్ హీరో అన్నారు కదా, మీరు నేషనల్ హీరో అయితే మీరు రాహుల్ గాంధీ పోయి సుప్రీంకోర్టులో కేసేయమని చెప్పది, ఎవిడెన్స్తో సహా అక్కడ కేసేయండి. లేకపోతే ఎలక్షన్ కమిషన్లో కేసేయండి, కంప్లైంట్ చేయండి. అంతేగాని ఆయన పబ్లిక్ మీటింగ్లో మాట్లాడింది, ఎక్కడ బయట మా ప్రెస్ మీట్లో మాట్లాడింది దాన్ని పార్లమెంట్లో తీసుకోవాలని చెప్తున్నాడు. అది కనీసము ఉందా అన్న ఆమె? ఇది ఉన్నోళ్ళు ఎవరైనా మాట్లాడతారా? అది పబ్లిక్ మీటింగ్లో మా పబ్లిక్గా మాట్లాడింది పార్లమెంట్లో చర్చ జరగాలంటున్నాడు. దానికి చర్చ చేయాలంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంది, అదన్నా తెలుసా అన్న? ఆయనకు తెలుసా అసలు పార్లమెంట్కి ఎట్లా రావాలో తెలియదు. ఫస్ట్ బేసికల్గా ఏ డ్రెస్ సెన్స్ లేనోడు వ్యక్తి, కనీసం ఎట్లా నడవాలో తెలియని వ్యక్తి ఆయన పార్లమెంట్లో వచ్చి నిద్రపోతుంటాడు మెయిన్ సెషన్ జరుగుతుంటే. ఇటువంటి వ్యక్తి మీ ప్రైమ్ మినిస్టర్ అంటున్నారు, ఓట్ చోరీ అంటున్నారు. ఓట్ చోరీకి మీకు బేస్ లేని ఇష్యూ. ఇంకోటి రాజకీయం ఉంది, రాజరికం ఉంది, ఫ్యాసిజం ఉంది పా బీజేపీ పార్టీలో అని చెప్తున్నారు. దయాకరన్న, బీజేపీ పార్టీ అనేది కార్యకర్తలతో రన్ అవుతుంది, అంతేగాని ఒక కుటుంబంతో రన్ కాదన్న. ఆ విషయం మీరు తెలుసుకోవాలి. మరి ఎవరు రాజకీయ రాజరికం చేస్తున్నారు ఇప్పుడు ఈ నేషనల్ పాలిటిక్స్లో? మీకు తెలియదా? ఫాసిజం ఎవరిది? రాజరికం రాజరికం ఎవరిది? ఆయన ఒక రాజు బిడ్డలాగా నువ్వే చెప్తున్నావు, యువరాజు అని చెప్తున్నారు కదా మీరు. ఇప్పుడు యువ నాయకుడు, యువరాజు అని చెప్తున్నారు కదా. యాభై ఎనిమిది ఏళ్ళు వచ్చినా ఇంకా యువ నాయకుడు అని చెప్పుకుంటున్నారు. ఆయన రాజరికం గురించి చెప్తున్నావు. బీజేపీలో రాజరికం రాజరికం ఉంది, ఫాసిజం ఉంది అంటే ఇక నీ నువ్వు కూడా ఇలా ఎలా అన్నా, నువ్వు కొంచెం అంతో ఇంతో ఉన్న వ్యక్తివి నువ్వు కాంగ్రెస్లో, నువ్వు కూడా ఇలా మాట్లాడకన్నా నీ యొక్క దాని విలువను తగ్గించుకోకు దయచేసి. భారత్ మాతాకి జై, జై హింద్.